అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు ఈరోజైతే మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి డేట్ అయితే ఫిక్స్ చేయనున్నట్లు, అంటే తేదీ అనేది విడుదల చేయనున్నట్లు ఈ యొక్క పథకానికి సంబంధించి కీలక ప్రకటన చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ప్రకటన అయితే చేయబోతున్నారండి. ఇక రైతులందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం తొలి విడత అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మనకు తొమ్మిది వేల రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి తేదీ అనేది మరి కాసేపట్లో విడుదల చేస్తారు. ఇక రైతులందరూ కూడా వెంటనే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. ఇక ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోవడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇప్పటికే మనకు పంటలు నష్టపోయినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో, గత జూలై నెలలో కురిసినటువంటి వర్షాలకు వరదల కారణంగా ఎవరైతే నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా ముప్పై ఆరు కోట్ల రూపాయలనైతే విడుదల చేశారు. ఆ డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. అలాగే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకుంటేనే మీకు అమౌంట్ అనేది వస్తుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.